చిన్నపిల్లలలో ప్రత్యేకంగా మా పిల్లలు 2 డేస్ అయింది మోషన్కి వెళ్ళి, 1 వీక్ అయిందని చెప్పడంలో కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అలాంటి కేసెస్ ఈ మధ్య ఎక్కువ వస్తున్నాయి మన దగ్గరికి. సో ఎందుకు ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం అధికంగా అవుతుంది? ఈ మలబద్ధకం అంటారు, ఎందుకు అధికంగా అవుతుంది? అసలు మలబద్ధక సమస్య ఏ అలవాట్ల వల్ల వస్తుంది? సో దీనివల్ల ఇది సమస్య ఉంటే ఎలాంటి కాంప్లికేటెడ్ డిసీజెస్ వస్తాయి? నిజంగానే డిసీజెస్ వస్తాయండి. ఇప్పుడు మనము ప్రతిరోజు మల విసర్జన జరగాలి. సో ఎవ్రీడే మోషన్కి వెళ్ళాలి. అది కూడా 2 to 3 మినిట్స్లో పేగులో ఉన్న ఫ్లష్ అంతా క్లీన్గా ఎలిమినేట్ చేయాలి. ఈ చెత్త అంతా ఎలిమినేట్ అవ్వకుండా అలా పేగుల్లో ఉండిపోవడం వల్ల దానివల్ల శరీరం అంతా స్మెల్ రావడము, పింపుల్స్ రావడము, హెయిర్ ఫాల్ అవ్వడము, ఆ బాడీ కూడా అనీజీగా లెథార్జిక్గా మారిపోతుంది. ఇప్పుడు నిజమే కదా, మనం ఒక రూమ్ని మంచిగా క్లీన్గా ఉంచుకుంటే హ్యాపీగా ఇంట్లోకి వెళ్ళి హ్యాపీగా ఉండగలుగుతాం. సో లేదు ఆ రూమ్ అంతా చెత్తగా ఎప్పటి నుంచో పేరేసిన వండిన వంటలు కానీ లేదంటే కట్ చేసిన వెజిటబుల్ స్మెల్ అదంతా అక్కడే ఉందనుకోండి, 4 రోజుల తర్వాత ఆ రూమ్లోకి వెళ్తే ఒక విచిత్రమైన స్మెల్ వస్తుంది. మనం ఆ రూమ్లోకి ఎంటర్ అవ్వడానికి కూడా ఇబ్బంది పడతాం. అలాగే ఎగ్జాక్ట్లీ మనం తిన్న ఫుడ్, ఫ్రెష్ ఫుడ్ తింటాము, దాంట్లో ఏదైతే మనకి ఎలిమినేట్ అవ్వాలో ఆ ఎలిమినేషన్ అంతా పేగుల్లోకి వచ్చి పెరిగిపోతుంది.